నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
మొదటి నుంచి మన ఆంధ్ర రాష్ట్రంలో ఎల్లో మీడియా దుష్ప్రచారం. ఎంతటి దుష్ప్రచారం అంటే గతంలో చేసిన పనులు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చేసిన పనులకి వ్యత్యాసం చూపించే దాంట్లో కూడా ఒక పేపర్ ద్వారా దుర్మార్గంగా చూపించడం జరుగుతుంది. అవన్నీ రికార్డెడ్గా ఉండేవి. పెన్షన్స్ ఇవ్వని, గవర్నమెంట్ అప్పులు కానీ ఏదైనా సరే రికార్డెడ్గా ఉండేది. ఆ రికార్డెడ్గా ఉండేదాన్ని కూడా మాయ చేయటంలో పచ్చ మీడియా దుష్ప్రచారం చాలా దుర్మార్గం దుర్మార్గంగా ఉంది. దానికి నిదర్శనం ఈరోజు ఈనాడు పేపర్లో మా ఎమ్మెల్యే గారి గురించి, రమేష్ గారి గురించి మాట్లాడుతున్నది చాలా విడ్డూరంగా ఉంది. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో చాలా మంచితనంగా అందరితో కలుపుకుని వెళ్ళే మనిషిగా పేరు రాష్ట్రంలో పొందితే ఆయన్ని పట్టుకుని ఎంపీ టికెట్ పోటీ చేయమన్నారు. ఎంపీ టికెట్ నేను పోటీ చేయను, నియోజకవర్గం ఇస్తే చేస్తాను, లేదంటే అది కూడా చేయను అనేది దుష్ప్రచారం. వాళ్ళు మీడియా మానుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా వెళ్తానంటే రాసుకోమను, తప్పులేదు. కానీ ఇట్ట మోసపూరితం ఇంకెంతకాలం చేస్తాడా రామోజీరావు గారు, ఏబిఎన్ అయినా? ప్రజలకి అందరికీ అర్థమైంది. ఆ పేపర్ చదవటమే దండగా అనుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇంకా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు రమేష్ గారు ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెబితే అది శిరసావహించి ఆయన అడుగులో అడిగేస్తానే కానీ నేను ఎప్పుడు తప్పట అడుగైనని చెప్పని మా అందరితో కూడా ఏ మీటింగ్లో సందర్భం వచ్చినప్పుడు కూడా ఎప్పుడు మాట్లాడడం జరుగుతుంది. రేపు ఏదైనా సరే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెబితే దానికి నిలబడి పనిచేయటమే మా కర్తవ్యంగా మా ఎమ్మెల్యే గారు మాకు చెప్పడం, మేము కూడా అదే విధంగా ఆలోచనలో ఉన్నామని మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం.
నిన్నటి రోజు ఈనాడు పేపర్లోనేమో ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను, ఫలానా వెంకటరమణ ఏమో వెంకటరమణ గారు గుంటూరు, నర్సాపేట ఏమో నెల్లూరు అనిల్ అనిల్ గారు అనిల్ యాదవ్ గారు, అవనిగడ్డ మచిలీపట్నం సింహాద్రి రమేష్ అని పేపర్లో నిన్నటి రోజు వచ్చింది.
ఈ రోజైతే మరీ దుర్మార్గంగా ధిక్కార స్వరం ఉంది. ఎవరి మీద ధిక్కార స్వరం? వయసు అయిపోయింది రామోజీరావుకి, ముసలితనం వచ్చింది, కాళ్ళు ఎమ్మటి రావు, నడవలేడు. కానీ దుర్మార్గపు శాస్త్రం మాత్రం రోజు రోజుకి వయసు వచ్చినట్టు కంటే ఎక్కువ పెరుగుతున్నాయి. అంతకంటే దుర్మార్గ పనులు ఇంకోటి లేవు. నేను ఎవరి దగ్గర అన్నాను? జగన్మోహన్ రెడ్డి గారు గీత గీసి గీత దాటమాకంటే దాటడం మేము. కారణం ఏంటంటే గీత ఎటువంటి గీత అంటే ప్రతి దాంతోనూ ప్రతి ఆలోచనలను జగన్మోహన్ రెడ్డి గారికి పేదవాడికి ఉపయోగపడేటట్టుగా ఈ రాష్ట్ర ప్రజలు మంచిగా బతకాలని, అభివృద్ధిలోకి రావాలని కోరుకునే మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి ఆయన చెప్పిన దాన్ని మేము కాదని ఎట్లా అనగలుగుతాం? పార్టీకి ఏది అవసరమైతే దానికి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎంపీగా పోటీ చేయమంటే ఎంపీగా పోటీ చేస్తా, ఎమ్మెల్యేగా పోటీ చేయమంటే ఎమ్మెల్యేగా పోటీ చేస్తా. కాదన్నా నాకు ఇంకొక మనిషి ఉన్నాడు, నీకంటే మంచోడు, జనానికి పనిచేయగలిగే శక్తి ఉందంటే గౌరవంగా స్వీకరిస్తా, ఆయనతో పాటు ఉంటా. అంతేగాని ఇటువంటి తప్పుడు రాతలో తప్పుడు కోతలో కుయ్యటం, ఈ చ మన chandrababunaidu గారు కోంచడం, వీళ్ళు కుయ్యటం అలవాటైపోయింది. వయసు వచ్చింది, బుద్ధి తెచ్చుకుంటాం రైటు. ఈనాడు రామోజీరావు గారికి మాత్రం అది రాటలా, వయసు పెరిగే కొద్దీ బుద్ధి మరింత చెడిపోతుంది, దుర్మార్గం మాట్లాడుతున్నాడు. ఈ దుర్మార్గం చర్యలు ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఇటువంటి మాటలు మాట్లాడొద్దని, ఇటువంటి రాతలు రాయొద్దని ఒకసారి చెప్తున్నా. ఏందో ఎవరితోనో కలిపి నన్ను ధిక్కారస్వరం అంటే ఎందుకు ధిక్కారస్వరం? నన్ను ఏమి డిస్కార్డ్ చేశాడా, లేదా ఇంకోటి అన్నాడా? ఏమి లేదే. ఎంపీగా పోటీ చేయమని అనుకో చేస్తా, తప్పే ఉందా అంటూ. ఎంపీ అవసరం ఉందన్నా నువ్వు పోటీ చేయమంటే తప్పకుండా చేస్తా, లేదన్నా ఎమ్మెల్యేగా పోటీ చేయమంటే చేస్తా, కాదన్నా ఇంకో మనిషి ఉన్నాడు ఆ మనిషికి ఇద్దామంటే ఆయన మాట ఏంటో నేను దేనికి ఇటువంటి మాటలు మాట్లాడటం? నిన్న అడిగి రాయిపోయేవారా మీరు రాసేవాళ్ళు? ఖచ్చితంగా మీ పేపర్ మీద నేను కోర్టుకు వెళ్ళే పరిస్థితి తీసుకొస్తాను. పైగా ఎవరి దగ్గర అన్నానని చెప్పి రాస్తాడు. నా మిత్రుల దగ్గర అంటే ఎవరి దగ్గర అన్నాను, ఎవరి దగ్గర నేను ఏమల్లా. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నిన్న మొన్న అనిల్ యాదవ్ గారు గడ్డి పెట్టారు, అయినా సిగ్గు లేదు. మళ్ళా ఈ రాతలు మాత్రం మానుకోరు, ఈ రాతలు మానుకోవాలని చెప్పి ఖచ్చితంగా మానుకోకపోతే మీరే ఇబ్బంది పడతారు. లేచిన దగ్గర నుంచి నిద్రపోయేదాకా, మనుషులు పడుకునేదాకా ఏదో ఒక అబద్ధాలు చెప్పి బతుకుతారుకున్నారు. ఆ అబద్ధాలు నమ్మే స్థితిలో ప్రజలు లేరు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. Down down Eenadu, down down Eenadu, down down Ramoji Rao, down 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 Ramoji Rao, down down.
వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జిల్లాల జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.